వన్ ల్యాక్ సబ్స్క్రైబర్ వచ్చినందుకు వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా యూట్యూబ్ అనేది ప్రపంచానికి ఒక వరం. ఇది ఒక రాష్ట్రానికో ఒక దేశానికో సంబంధించింది, ప్రపంచానికి సంబంధించింది. ఏ బా ప్రపంచంలో ఏ భాషలో వాళ్ళైనా వాళ్ళ భాషలో తన ఇండివిజువల్ టాలెంట్ని ప్రపంచానికి చాటి చెప్పడానికి యూట్యూబ్ ఒక మార్గంగా ఏర్పడింది. ఒక ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం అనేది లేదు. మనకు తెలిసినవే పెద్ద పెద్ద ఛానల్ చాలా ఉన్నాయి. అందులో గొప్ప గొప్ప వాళ్ళకి అవకాశాలు వస్తాయి, సామాన్యులకి రావు. ఎంతో టాలెంట్ ఉంది, దానికి అనేక కారణాలు చా అవకాశాలు రాకపోవడానికి. అలాంటప్పుడు యూట్యూబ్ ఆవిర్భావం అనేది టాలెంట్ ఎవరి సొత్తు కాదు, కాబట్టి ఎవరైనా టాలెంట్ ఉంటే నిరూపించుకోవాలని ఒక అద్భుతమైన అవకాశాన్ని సృష్టించింది యూట్యూబ్. మేము కూడా మన కార్తీక్ మీ అందరికీ తెలుసు, సిటీ కేబుల్ ఇప్పుడు ఎన్ఎక్స్ట్ టీవీలో ఆయన ఆయన ఒకరోజు వచ్చి అనుకోకుండా ఛానల్ని క్రియేట్ చేసి వెళ్ళారు. ఆ తర్వాత కొంతకాలం పట్టించుకోలేదు. ఆ తర్వాత మళ్ళీ దాన్ని ఇది చేయడం ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. దానివల్ల కొంత ఇన్వెస్ట్ చేసి కూడా ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ముఖ్యంగా యూట్యూబ్లో రెండు రకాలు ఉంటాయన్నమాట. ఒకటేంటంటే సుమన్ టీవీ లాగా దానికి వ్యవస్థాపకులు ఒకరు ఉంటారు, దాంట్లో అందరికీ అవకాశం ఇస్తారు. అంటే ఒక మామూలు ఛానల్ లాగానే, కాకపోతే ఆ ఛానల్ ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తుంది, ఇందులో వీడియోలు అప్లోడ్ చేస్తాం. ఇప్పుడు ఆ ఛానల్ కూడా దిక్కులేని పరిస్థితిలో ఖాళీ ఉన్నప్పుడు యూట్యూబ్లో చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అర్థమైందా? కోట్లు ఖర్చు పెట్టి వాళ్ళు కూడా వాళ్ళ అవి కూడా మన ఛానల్లో, మన యూట్యూబ్ ఛానల్లోనే చూసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక రెండోది ఏంటంటే ఇండివిజువల్గా పెడతారు. ఉదాహరణకి ప్రొఫెసర్ నాగేశ్వర్ ఉదాహరణ చెప్తున్నా, ఆయన ఉన్నంతకాలమే ఆ ఛానల్ ఉంటుంది. ఆ తర్వాత ఆ స్థాయిలో ఆ ఛానల్ మెయింటైన్ చేయడం అనేది సాధ్యం కాదు. కాబట్టి మనం అట్లా ఉండకూడదు. మనం ఉన్నా లేకపోయినా మన మీద ఆధారపడకుండా ఛానల్ ముందుకెళ్లాలనే లక్ష్యంతో ఎస్హెచ్ఓ ఏపీటీవీ అనే ఛానల్ స్టార్ట్ చేయడం జరిగింది. మన దశరథరామరెడ్డి గారు కూడా Ala Andhrapradesh అనే ఆ లక్ష్యంతోనే స్టార్ట్ చేశారు. ఏదేమైనా యూట్యూబ్ ఆవిష్కర్తగా మనం అందరం కూడా ప్రపంచమే రుణపడి ఉంది. ఎందుకంటే కనుక్కొని ఆవిర్భవించి టాలెంట్ ఒకరి సొత్తు కాదని మనందరికీ అవకాశం కల్పించినటువంటి యూట్యూబర్ సృష్టికర్త అనేది చాలా గొప్ప వ్యక్తి. ఆయన అందరికీ మన ప్రపంచమే రుణపడి ఉంటుంది.